హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trend. Thyroid symptoms ఉన్నా, స్టార్ట్ అవుతుందని తెలిసిన, ఒకవేళ థైరాయిడ్ వచ్చినా మెడిసిన్ తప్ప మరొక ఇంకేమి ఆలోచించము. అలా కాకుండా చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఫుడ్తో కాదు, ఈ నట్స్ కనుక నానబెట్టి తింటే మనకి థైరాయిడ్ తగ్గిపోతుంది. నెక్స్ట్ ఇవి కూడా ఎక్కువ తినకూడదు, డైలీ ఒకటి మాత్రమే తినాలి. దానితో పాటు మనకి కొన్ని కొన్ని ముద్రలు, నెక్స్ట్ Acupressurepoints ఉంటాయి, ప్రెజర్ పాయింట్స్ మన చేతుల్లోనే. ఏ ప్రెజర్ పాయింట్ని ప్రెస్ చేస్తే థైరాయిడ్ తగ్గుతుంది, నెక్స్ట్ ఏ ముద్ర వేస్తే తగ్గుతుంది అని అన్ని డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలో తీసి చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అన్నమాట. ఇవి బ్రెజిల్ నట్స్ నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఈ బ్రెజిల్ నట్స్ బ్రెజిల్లో ఎక్కువ దొరుకుతాయి కాబట్టి పేరు కూడా అలానే వచ్చిందంట. నార్మల్గా న్యాచురల్లో విత్తనాలకి మించిన బలం ఏమీ లేదు. మామూలుగా మనం చాలా రకాల ఫుడ్స్ తింటాం కానీ అది బలం ఇది బలం అనుకుంటాము. నట్స్ కంటే మించిన బలం ఏది ఉండదు. నెక్స్ట్ ఏంటంటే ఇది అన్నిటికంటే చాలా బలమైన పప్పు అంట. ఇది ఎలా అంటే నేను లాస్ట్ టైము మొన్న సమ్మర్ హాలిడేస్కి ఊరు వెళ్ళినప్పుడు మా కజిన్ వాళ్ళ మిస్సెస్ థైరాయిడ్ వచ్చింది. నాకైతే థైరాయిడ్ లేదు. తను యూస్ చేస్తుంటే నేను అడిగి కనుక్కొని తెలుసుకున్నాను. తర్వాత నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నా న్యాచురోపతి ఎవరు మంతెన సత్యనారాయణ గారి వీడియోస్ అన్నీ చూసి చెక్ చేసి తెలుసుకొని అయితే నేను తెప్పించి తింటున్నాను. చాలా చాలా మంచిదంట. మనకి థైరాయిడ్ ఎఫెక్ట్ ఉంది అని తెలిసిన, ఒకవేళ థైరాయిడ్ ఉన్న వాళ్ళకైనా సరే ఈ నట్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నేను ఇక్కడ చెప్తాను అనమాట. మామూలుగా నట్స్ ఇవన్నీ తింటాం కానీ మనం మామూలుగా ఎక్కువగా నాన్ వెజ్ తినే వాళ్ళలో మేక మాంసం చాలా బలం అని అనుకుంటాం కదా. మేక మాంసం తింటే 118 క్యాలరీస్ వస్తుందంట మనకి. కోడి మాంసం అయితే 109 క్యాలరీస్ వస్తుంది. అది మనకు అంత శక్తి వస్తుంది. కానీ ఈ 100 గ్రామ్స్ ఈ బ్రెజిల్ నట్లో 650 క్యాలరీస్ శక్తి మనకు వస్తుందన్నమాట. వీటిని ఏం లేదు, నీళ్ళలో నేను 2 గింజలు వేస్తున్నాను అనమాట. రాత్రిపూట మనం వేసేసి ఖచ్చితంగా ఈ నట్టు 12 అవర్స్ నానాలి. ఇది ఎలా ఉందంటే మనకి పనస గింజలు ఉంటాయి కదా, సేమ్ చూడడానికి అలానే ఉంది కానీ పనస గింజ టేస్ట్ మాత్రం కాదు. ఇది కొంచెం ఆయిలీ ఆయిలీగా ఉంది, తెలిసిపోతుంది. మనం ముట్టుకుంటే కొంచెం చేతికి నూనె మనకు అంటుకుంటే ఎలా ఉంటుందో అలా అన్నమాట. నేను రాత్రంతా నానబెట్టి మార్నింగ్ అయితే తింటున్నాను. నేను ఆల్రెడీ 4-5 డేస్ నుంచి తింటున్నాను. టేస్ట్ అయితే ఎలా ఉందంటే మనకి కొంచెం బాదం పప్పులాగా అలానే పల్లీలు ఉంటాయి కదా, ఆ టేస్ట్ మిక్స్ అయినట్టుగా ఉంది. క్రంచీనెస్ ఏమో సేమ్ బాదం పప్పు మనం తింటుంటే ఎలా క్రంచీగా ఉంటుందో సేమ్ అలానే ఉంది. కొంచెం టేస్ట్ ఫ్లేవర్ వచ్చేసరికి కొంచెం వేరుశనగ పప్పులు ఉంటాయి కదా, ఆ టైప్ కూడా మిక్స్ అయి ఉంది. మెయిన్ ఇది తింటే థైరాయిడ్ ఎందుకు తగ్గుతుందంటే దీంట్లో ఎక్కువ సెలీనియం అనే ఒక పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ ఉంటుందంట. దానివల్ల మనకి థైరాయిడ్ ప్రాబ్లం అనేది తగ్గుతుందన్నమాట.
అన్నిటికంటే ఎక్కువ సెలీనియం ఉన్న ఫుడ్స్లో ఈ బ్రెజిల్ నట్ని ఎక్కువ చెప్తారు. ఇది కాస్ట్ వచ్చేసి చాలా ఎక్కువ కాస్టే ఉంది. కేజీ వచ్చి 3000 వరకు ఉందంట. ఇది అయితే నేను ఆన్లైన్లో తెప్పించాను. నేను ఒకవేళ మీకు కావాలనుకుంటే లింక్ అయితే ఇస్తాను. 289 రూపీస్ పడింది నాకు 100 గ్రామ్స్. నట్స్ వచ్చేసి నేను కౌంట్ చేస్తే 19 నట్స్ ఉన్నాయి దగ్గరగా. వీటిని పైన తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్క ఏమాత్రం తినకూడదు. ఆ తొక్క తీసేసుకుని ప్లెయిన్గా ఉన్నది మాత్రమే తినాలి. పిల్లలకు కూడా కావాలంటే ఇవ్వచ్చు, మనం కూడా తినొచ్చు. కాకపోతే ఎక్కువ క్వాంటిటీ అస్సలు తినకూడదు. 1 or 2 మాత్రమే తినాలి డైలీ. నెక్స్ట్ ఇది తిన్న తర్వాత నార్మల్గా మనం పొద్దున్నే, నేనైతే మార్నింగే తింటున్నాను అనమాట. మామూలుగా లేచిన వెంటనే హాట్ వాటర్ తాగేసిన తర్వాత మామూలుగా మనం డ్రై ఫ్రూట్స్, నట్స్ ఎలా నానబెట్టుకుని తింటామో సేమ్ ఇది కూడా అంతే. ఇలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల మనం చాలా వరకు థైరాయిడ్ రాకుండా అయితే అవాయిడ్ చేయగలుగుతాము. నాకు ఇంకొకటి ఏంటంటే, నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు థైరాయిడ్ వచ్చే సిమ్టమ్ ఉంది అని తెలుసుకున్నప్పుడు నేను కొన్ని ఎక్సర్సైజెస్ లాంటివి, ప్రాణాయామ లాంటివి చేసేవాళ్ళను. ఇలాంటి ఎక్సర్సైజ్ చేయడం వల్ల మనకి థైరాయిడ్ ఉన్నా రాదు, ఉన్న కంట్రోల్ అయిపోతుంది. నెక్ పైకి ఇలా పెట్టి చాప మౌత్ ఎలా ఉంటుందో సేమ్ అలా అనాలి. అలా మనం కనీసం 5-6 సార్లు అనాలి. 5 టైమ్స్ అంటే సరిపోతుంది. తర్వాత చేతులు రెండింటిని కలిపి ఇలా పెట్టిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అలా మనం గడ్డం కింద రెండు చేతుల్ని ఓపెన్ చేసి పెట్టుకొని సేమ్ పైకి కిందకి మెడని ఒక 5 సార్లు అనాలి. అలా అంటే మనకి ఈ థైరాయిడ్ అనేది చాలా వరకు నార్మల్ అవుతుంది. నెక్స్ట్ శంకుముద్ర. ఈ ముద్ర మనకి థైరాయిడ్కి చాలా బాగా పనిచేస్తుందన్నమాట. మీరు కావాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఏది చేసినా కానీ మనకి వెంటనే ఒక 10 రోజుల్లో 20 రోజుల్లో అయితే ఏం తగ్గిపోదు. అలా చేస్తూ ఉండడం వల్ల మనకి చాలా బాగుంటుందన్నమాట. ఈ శంకుముద్ర ఎలా వేయాలంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఒక చేయ ఇప్పుడు లెఫ్ట్ రైట్ ఉంటాయి కదా, ఆపోజిట్ లాగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ బొటని వేళ్ళని ఇంకొక చేతి వేళ్ళతో మొత్తం క్లోజ్ చేసి చూపించినట్టుగా పెట్టుకొని కళ్ళు మూసుకుని ఆ శంకుముద్ర వేసిన చేతుల్ని ఒళ్ళో పెట్టుకోవాలి. ఒళ్ళో పెట్టుకొని మన నుదుటి మీద బొట్టు ఉంటుంది కదా, ఆ బొట్టు ఎక్కడైతే ఉంటుందో ఆ పాయింట్ మీద ఫోకస్ చేస్తూ ప్రాణాయామం అంటే బ్రీతింగ్ తీసుకుంటూ వదులుతూ ఉండాలన్నమాట. దీనివల్ల మనకి స్ట్రెస్ చాలా రిలీఫ్ అవుతుంది. నెక్స్ట్ ఈ థైరాయిడ్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ఆ తర్వాత ఇప్పుడు ఫస్ట్ మనం ఎడమ చేతిని ముందుకి, కుడి చేతిని వెనక్కి పెట్టామనుకోండి. సెకండ్ది ఏంటంటే రివర్స్ చేసి చేసుకోవాలి. సేమ్ ఈ శంకుముద్ర వేసే మనం కళ్ళు మూసుకుని చక్కగా ప్రాణాయామం చేస్తే ఈ బొట్టు దగ్గర ఉన్న ప్లేస్లో కాన్సన్ట్రేట్ చేసి మనకి చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇవన్నీ ట్రై చేయండి. అలానే మన చేతిలోనే కొన్ని ప్రెజర్ పాయింట్స్ ఉంటాయన్నమాట. ఆ ప్రెజర్ పాయింట్స్ని మనం కరెక్ట్గా ప్రెస్ చేస్తూ ఉంటే ఆక్యుప్రెజర్ పాయింట్స్ అంటారు. ఆ ప్రెజర్ పాయింట్స్ మనం కరెక్ట్గా ఇస్తే కనుక ఈ థైరాయిడ్ ఏంటి చాలా వరకు మన హెల్త్ ఇష్యూస్ని కంట్రోల్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ థైరాయిడ్కి ఆక్యుప్రెజర్ పాయింట్ ఎలా ఉందంటే ఇక్కడ ఉంటుంది, మనకి బొటనవేలు ఉంటుంది కదా, ఈ బొటన్ వేలుకి మధ్యలో ఇలా కిందకి మనం ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు కానీ, టీవీ చూస్తున్నప్పుడు కానీ, ఖాళీగా ఉన్నప్పుడు ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. రెండు చేతులకి ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఇలా చేస్తూ ఉంటే మనకి చాలా వరకు రిలీఫ్ ఉంటుంది. అలాగే బొటన్ వేలుని ఇలా పెట్టి ఈ బొటన్ వేలుని ఒక చేతి బొటన్ వేలు ఓపెన్ చేస్తే రెండో చేతితో మనం ఇలా క్లోజ్ చేసి ప్రెజర్ ఇస్తూ ఉండాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బొటన్ వేలుని ఇవి చేతి వేళ్ళతో లాక్ చేసి ఇలా ప్రెజర్ ఇస్తున్నాను. ఇలా ప్రెజర్ ఇవ్వడం వల్ల కూడా మనకి చాలా రిలీఫ్ ఉంటుంది. ఇలా మనం కనీసం నెల రోజుల నుంచి ఇంకా ఎక్కువ రోజులు చేయాలి. మనకి తర్వాత టెస్ట్ చేయించుకుంటే మనకే చాలా తేడా అయితే తెలుస్తుంది. ఇవన్నీ నేను తెలుసుకుని మాత్రమే చెప్తున్నాను. కంపల్సరీ ట్రై చేయండి, మీకు బాగా వర్క్ అవుతుంది. మనం మందులు వేసుకునే కంటే మందులు వేసుకుని మనం థైరాయిడ్స్ని కానీ ఇలాంటి వాటిని ఏం తగ్గించుకోవాల్సిన పని లేదు. మనం హ్యాపీగా వీటిని అయితే ఇలా చేసి తగ్గించుకోవచ్చు. తర్వాత ఈ బ్రెజిల్ నట్స్ని మామూలుగా మనం తినడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. వీటిని వేయించుకొని నార్మల్గా రోస్ట్ చేసుకుంటాం కదా బాదం పప్పు అవిని, అలాగే సేమ్ రోస్ట్ చేసుకుని కూడా తినొచ్చు. లేదంటే మామూలుగా మనం రోస్ట్ చేసేసిన తర్వాత చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టి పౌడర్ లాగా వస్తుంది కదా, ఆ పౌడర్ని మనం కూరల్లో కానీ సలాడ్స్లో కానీ ఇలాంటి వాటిల్లో వేసుకుని నార్మల్గా తినొచ్చు. ఎలా తిన్నా కానీ మనం మామూలుగా పొడి రూపంలో అయితే ఒక స్పూన్ అలా తీసుకోవాలి. లేదు అనుకుంటే గింజల్లో అయితే 1 లేదా 2 మాత్రమే తినాలి. పైన తొక్కు మాత్రం తీసేసి తినాలన్నమాట. ఈ బ్రెజిల్ నట్స్ ఆన్లైన్లో దొరుకుతున్నాయి. నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. 100 గ్రామ్స్ 289 రూపీస్ పడింది నాకు. ఇవి మామూలుగా సూపర్ మార్కెట్స్లో అంటే కొంచెం డ్రై ఫ్రూట్స్ అవి ఉంటాయి కదా, స్పెషల్గా ఉండే కొంచెం పెద్ద పెద్ద క్వాలిటీ ఉన్న షాప్స్లో డ్రై ఫ్రూట్స్ మాత్రమే దొరికే వాటిలో అయితే ఇవి దొరుకుతున్నాయి. మనకి లోకల్లో ఉన్నది ఏదైనా దొరికితే మీరు దాంట్లో కూడా తీసుకోవచ్చు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.